సామినేని రామారావు గారికి
జోహార్ జోహార్. హత్యా రాజకీయాలను వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, హత్యా రాజకీయాలను వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, హత్యా రాజకీయాలను వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, హత్యా రాజకీయాలను వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, హత్యా రాజకీయాలను వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, హత్యా రాజకీయాలను వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం,
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం. జిందాబాద్, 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 జిందాబాద్. వ్యతిరేకిద్దాం, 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 వ్యతిరేకిద్దాం.
ఈరోజు ఖమ్మం జిల్లాలో సిపిఎం పార్టీ నేత కామ్రేడ్ సామినేని రామారావు గారిని మరి ఆయన నివాసం వద్ద గుర్తు తెలియని దుండగులు అతి దారుణంగా కత్తులతో నరికి చంపడాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాCPMపార్టీ పక్షాన తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి రాజకీయాల్లో హత్య రాజకీయాలకు తావుదు లేకుండా మరి ఇలా ప్రభుత్వాలు నిఘా వైఫల్యం అనేది పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది. మరి సామినేని రామారావు గారు మొదటి నుంచి ఒక కార్మికునిగా, ఒక డ్రైవర్గా, ఒక కష్టజీవిగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ కార్మిక ఉద్యమాల కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకునిగా రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, శ్రామికుల పక్షాన పోరాటం చేసిన వ్యక్తిని మరి వయసు రీత్యా చూసుకుంటే ఇలా సామినేని రామారావు గారి వయసు రీత్యా చూసుకుంటే దాదాపు 65-70 ఏళ్ళ వయసుకు వచ్చిన వ్యక్తిని ఇలా ఈ రోజు తెల్లవారుజామున ఖమ్మం జిల్లాలో ఆయన నివాసం లోపట, ఆయన గ్రామం లోపట అతి దారుణంగా చంపడం అనేది సిపిఎం పార్టీగా జీర్ణించుకోలేకపోతున్నాం, తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి అక్కడున్న రాజకీయాలు, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి ఆయనను హతమార్చడం అనేది రాజకీయాల్లో సిగ్గుపడవలసిన అంశం. మరి ఇలా ప్రభుత్వాలు కూడా ఒకసారి ఆలోచించాలి. మరి హత్యకు పూనుకున్న వ్యక్తులు ఎవరైతే వారు ఉన్నారో, ఎంతటి వారినైనా, ఏ పార్టీలు ఉన్నా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నా, బీజేపీ పార్టీలు ఉన్నా, రాజకీయాల్లో హత్య రాజకీయాలు తావు లేకుండా నిష్పక్షపాతంగా, పారదర్శకంగా మరి దారుణంగా చంపిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దొరకబట్టి చట్టపరంగా శిక్షించవలసిన బాధ్యత ఇలా ప్రభుత్వాల మీద ఉందని చెప్పి జిల్లా సిపిఎం పార్టీ, రాజన్న సిరిసిల్ల జిల్లాCPMపార్టీ పక్షాన ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత త్వరలో ఆ దుండగులను వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు బోయిన్పల్లి మండలం దేశాయిపల్లి గ్రామం లోపల కామ్రేడ్ సోమినేని రామారావు గారికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ మరి హత్యా రాజకీయాలు తావు లేకుండా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఏ పార్టీలో ఉన్నా కూడా, ఏ నాయకుడు ఉన్నా కూడా ప్రజల కోసం కొట్లాడే వ్యక్తులను, మరి కార్మికుల కోసం కొట్లాడే వ్యక్తులను మరి ప్రజలు కూడా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇలా మరి రామారావు చూసుకుంటే మొదటి నుంచి ఎన్నో దఫాలుగా పోరాటాలు చేసి సిఐటిలో కూడా అనేక రంగాల కార్మికులను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి వారి హక్కులను కాపాడే విధంగా ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తిని ఇలా అంతిమంగా ఇలా గుర్తు తెలియని వ్యక్తులు చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం తెలియజేస్తూ మరి ఖచ్చితంగా ఎంతటి వారినైనా శిక్షించాలని చెప్పి ఈరోజు బోయిన్పల్లి మండలం దేశాయిపల్లి గ్రామంలో కార్మికుల ఆధ్వర్యంలో కూడా, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కూడా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి సందర్భంగా సమావేశం నిర్వహించడం జరిగింది. జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
జోహార్.